హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి మేము పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి, పిల్లల మేమందరం కలిసి. ఎందుకంటే క్రిస్టమస్కి కానీ న్యూ ఇయర్కి కానీ ఇంట్లో ఏం చేయలేదు పిండి వంటలు. ఈరోజు నైట్ చక్కలు చక్రాలు చేద్దామని చెప్పి అనుకున్నాం. ఇంకా అనుకున్నట్టుగానే ఈరోజు అయితే స్టార్ట్ చేసామండి. ఫస్ట్ అయితే చక్కలు చేసామండి. అది ఎలా చేసామనేది మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ వచ్చి వేడి నీళ్ళు అయితే స్టవ్ మీద పెట్టేసుకోవాలి. చక్కల పిండి మాత్రం మనం వేడి నీళ్ళతోనే కలుపుకోవాలంట. ఇంకా దాంట్లోకి కొంచెం కారం కారంగా ఉండడానికి దీంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, అలాగే అల్లం కొంచెం బాగా బరకగా మిక్సీ పట్టేయాలి. ఇంకా మా బాబాయ్ వాళ్ళందరూ కూర్చొని ఇలా క్రికెట్ అయితే చూస్తున్నారు. ఇంకా మా పని అయితే మేము స్టార్ట్ చేసేసాం. ఈ బేషన్లో వేస్తున్నారు కదా, ఈ పిండి వచ్చేసి బీ పిండి అండి. చక్కలు మనం బీ పిండితోనే కదా చేసుకుంటాం. ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే కనుక వాళ్ళ కోసం అనేది చెప్తున్నాను. ఇంకా స్టోర్ బియ్యం ఉంటుంది కదా, వాటిని మనం మరకిచ్చేస్తే ఇలా పిండి చేసి ఇస్తారండి. ఇంకా ఈ పిండి మొత్తం వచ్చేసి ఒక 5 కేజీలు ఉంటుంది చక్కలకి. ఇంకా 5 కేజీలకు సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి, మనం టేస్ట్కి ఎలా కావాలో దాన్ని బట్టి. ఇంకా సాల్ట్ కొంచెం చూస్తూ వేసుకోవాలండి, ఉప్పు ఎక్కువైనా తినబుద్ధి కాదు కదా. ఇంకా అందుకని కొంచెం ఉప్పు అయితే కలుపుకోవాలి. ఇంకా తర్వాత దీంట్లో కారం అనేది యాడ్ చేశారు. మీ ఇష్టం, కారం వేయాలనుకుంటే వేయండి, లేదంటే లేదు. మా పిన్ని అయితే కొంచెం కారం అయితే వేశారు. ఇంకా ఈ కారం వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఈ పిండి కలిపేటప్పుడు మనం ముందుగానే చేతులు అవన్నీ శుభ్రంగా కడిగేసుకొని నీట్గా కలుపుకోవాలండి. ఇంకా ముందుగానే సాయిపప్పు ఉంటుంది కదండి, ఆ సాయిపప్పుని మనం నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఇలా దీంట్లో కలుపుకొని చక్కలు చేసుకునేటప్పుడు తినేటప్పుడు బాగుంటుంది. మీరు ఒకసారి మేము వెయ్యం అనుకుంటే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత మనం ముందుగానే మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు పేస్ట్ అది దీంట్లో వేసేసుకోవాలి. ఇంకా అలాగే దీనికి మొత్తం పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. మనం కరివేపాకు దీంట్లోనే వేసుకోవచ్చు, లేకపోతే విడిగా అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. మేమైతే మిక్సీలోనూ వేసాము, ఇలా కట్ చేసి కూడా వేసామండి. కరివేపాకు మంచిదే కదా, ఇంకా అందుకని చెప్పి ఇంకా మొత్తం కలిపేసుకోవాలి. ఇంకా ఇది వచ్చేసి డాల్డా అండి. డాల్డా మనం కరిగిపెట్టుకొని ఇలా వేడిది కొంచెం ఆరిన తర్వాత కలుపుకోవాలి. ఇది మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇంకా లాస్ట్లో మనం వేడి నీళ్ళు మనం స్టవ్ మీద పెట్టాం కదా, అది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఈ వేడి నీళ్ళు అయితే కలుపుకుంటూ ముద్ద చేసుకుంటూ ఉండాలి. మనం ఎక్కువైతే కనుక కొంచెం పక్క తీసుకొని ఇలా మనం చూపించినట్టు చూసారు కదా, మా పిన్ని ఎంత బాగా కలుపుతుందో అలా కలుపుకోవాలి. ఇంకా కలిపిన పిండిని ఇలా రౌండ్గా చుట్టేసుకుని మనం చక్కలు చేసేటప్పుడు మనకి సులువుగా ఉంటుందండి. ఎక్కువ మంది ఉంటే కనుక గబగబ చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా మొత్తం ఒకేసారి రౌండ్గా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనం ఈ చక్కలు గబగబ చేసి ఇవ్వడానికి సరిపోయిద్ది.
ఇంకా ఇక్కడ వచ్చేసి టైం వచ్చేసి కరెక్ట్గా 1 గంట అవుతుంది. ఆ టైంలో కూర్చున్న ముసుగేసుకుని బయట చలిలో. మా బాబాయ్ వాళ్ళు ఏంటంటే పొద్దునే చేసుకోండి అన్నారు, తర్వాత మీ ఇష్టం చేసుకుంటే చేయండి లేకపోతే లేదన్నారు. ఇంకా మేము కూడా రేపు పొద్దునే చేసుకుందాంలే ఇంటికి వెళ్ళే ముందు అని చెప్పి అనుకున్నాం. కానీ ఇంకా మేము ఒకటే ఆలోచించాం, ఏంటంటే చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఎవరికి వాళ్ళు రెడీ అయిపోయి వెళ్ళిపోతాము, ఇంకా మళ్ళీ చేయాలన్నా ఎవరికి ఓపిక ఉండదు, అందులో పిల్లలు కూడా ఇసికిస్తూ ఉంటారు, ఇంకా పొద్దున అసలు కుదరదు కదా అని చెప్పి ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దామని చెప్పి ఇంకా ఎలా అయినా సరే ఇప్పుడే మొదలు పెట్టాం. ఇంకా మా పిన్ని అయితే నాకు చలికి నేను తట్టుకోలేనని చెప్పి మాస్కులు అవన్నీ వేసుకొని కూర్చుంది. ఒకసారి మా పిన్నిని చూడండి ఎలా ఉందో. ఆ టైంలో ఒకసారి రోడ్డు మీద నడిచి రావాల్సింది మా పిన్ని. నిజంగా జనాలు దొంగ వచ్చింది దొంగ వచ్చింది అంటారు, అన్నీ కవర్ చేసేసుకుంది. మాస్క్ కానీ మంకీ క్యాప్ కానీ చేతికి గ్లౌజులు కానీ అన్నీ వేసుకున్నారు చలి పడుతుందని చెప్పి. ఇంకా సరేలే మేము కూడా ఆ స్టవ్ దగ్గర కూర్చుంది, వేడిగా నాకు తగిలిద్ది చలి లేకుండా అని చెప్పి ఇంకా అలా కూర్చొని చేస్తున్నారు. ఈ చక్కల పీట వచ్చేసి అరిసెలండి, అరిసెలు చేస్తారు కదా, అరిసెలైనా చేయొచ్చు చక్కలైనా చేయొచ్చు. కానీ మేము ఇక్కడ చక్కలు చేస్తున్నాము కదా, ఇంకా అందుకని చేత్తో అయినా చేస్తారు చాలామంది. ఇంకా ఇది అయితే తొందరగా అయిపోద్ది అని చెప్పి గబగబా చక్కలు పీట ఉంటుంది కదా దాంతో అయితే చేస్తున్నాము. ఇంకా పిండి మాత్రం కలిపిన తర్వాత కొంచెమే కదా, నలుగురమే కదా, తొందరగా అయిపోద్దిలే గబగబ చేసేసుకోవచ్చు ఈ పని మొత్తం అనుకున్నాం. కానీ పిండి ఉండలు చుట్టేటప్పుడు చేసే కొంది ఇంకా ఉండలు అయితే వస్తూనే ఉన్నాయి. ఎంత చిరాకు వచ్చిందంటే నిజంగా ఇప్పుడు చేయడమే మంచిదైంది. ఇంకా రేపు పొద్దున అయితే అసలు మా వల్ల ఇదే కాదండి. ఇంకా పిల్లలతో ఇంకా ఇంట్లో పనులు చేసుకుంటూ చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ పని చేసుకుంటూ కూర్చుంటే ఇంట్లో పని అయితే అసలు అయ్యేదే కాదు. ఇంకా చర్చికి వెళ్ళి రావాలన్నా ఇబ్బంది అయిపోయేదండి. ఇంక ఇప్పుడైతేనే కరెక్ట్గా టైం అయితే సరిపోయింది, పిల్లలు పడుకున్నారు. అలాగే మేము చేయడానికైనా నలుగురం చేయాలన్నా కొంచెం పని ఎక్కువ ఉన్నా గబగబ చేసేసాము. ఇంకా టైం వచ్చేసి మేము కరెక్ట్గా 1 గంటకైతే స్టార్ట్ చేసాం కదా. ఇంక ఈ చెక్కలన్నీ చేసేసరికి తెల్లారుజామున 3:40 అలా అవుతుందండి టైము. ఇంకా త్వరగానే అయిపోయింది నాకు తెలిసి. ఇంకా ఇప్పుడైతే మా పెద్ద పిన్ని చెక్కలు అయితే వేస్తున్నారు, ఇంకొక పిన్ని వచ్చేసి ఇలా చెక్కలు చేసి ఇస్తున్నారండి. ఇంకా ఇప్పుడైతే మేము కాసేపు రెస్ట్ తీసుకొని ఆ పిండి మొత్తం అయిన తర్వాత మిగతా పిండి అయితే ఉండలు చుట్టించాము. మరి మీ ఇంట్లో కూడా పండగలకి ఏమేమి స్పెషల్ చేశారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మా ఇంట్లో అయితే చెక్కలు చేసాము. రెండో రోజు అయితే నేను ఊరు వచ్చేసానండి. పిన్ని వాళ్ళైతే చక్రాలు అయితే చేశారంట. ఆ వీడియో అయితే మిస్ అయిపోయింది. ఇంకొకసారి వెళ్ళినప్పుడు మేము ఖచ్చితంగా ట్రై చేస్తాను, చక్రాలు ఎలా చేశారనేది మీకు చూపిస్తాను. ఇంకా చూశారు కదా మేము చెక్కలు ఎలా చేసామనేది. ఇంకా ఇయ్యేనండి, క్యాన్ నిండా అలాగే రేషన్ నిండా అయితే వచ్చాయి. ఇంకా టైం చూసారు కదండి, మార్నింగ్ వచ్చేసి 4:20 అయ్యింది. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకొని మేము పడుకునేసరికి 5 అలా అయిపోయిందండి టైము. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. బాయ్.